ప్రజల గవర్నమెంట్ అంటే ఎలా ఉండాలి? ప్రజల భాగస్వామ్యం, కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి అంశం ఇది. వాళ్లతో ముడిపడి ఉన్నటువంటి అంశమే, వాళ్ళకి కీలకమైనటువంటి అంశమే. ప్రజలను కన్విన్స్ చెయ్యాలి, కన్ఫ్యూజ్ చేయకూడదు. ఇందులో వినొచ్చు, వినకపోవచ్చు ప్రజానికం. కానీ ఇప్పటికిప్పుడు ప్రభుత్వాన్ని అయితే కూల్చలేరేమో. కానీ కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండదు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండదు. కానీ చేసేవి తప్పులని ప్రజానికం తెలుసుకున్నప్పుడు, అవి గ్రహించుకున్నప్పుడు దానికి చెల్లించాల్సిన మూల్యం గట్టిగా చెల్లిస్తారు ప్రజలకు అవకాశం వచ్చినప్పుడు అన్నది జగమెరిగిన సత్యం. ఉదాహరణకు తాజాగా andhra pradesh లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎలా వచ్చింది? ఎన్ని హామీలు ప్రజానికం ముందుకు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు Ysrcpparty ఎంతో గొప్పగా సంక్షేమ కార్యక్రమం గడిచిన ఐదేళ్లలో చేసినప్పటికీ, ప్రతి ఇంటికి నేరుగా బటన్ నొక్కి డబ్బు పంపిణీ చేసినప్పటికీ, పేద ప్రజలకు అండగా పేద ప్రభుత్వం ఇది, పేదల పక్షంగా నిలబడే ప్రభుత్వం అని ఎంతో పేరు సాధించుకున్నప్పటికీ వాళ్ళను కాదని ప్రజానికం కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించారన్నది కూటమి నేతలు చెబుతున్న మాట. కానీ ఇక్కడ మరో ప్రశ్న, కూటమి ప్రభుత్వం ప్రజల్లో గెలుపుల కోసం, ఓట్ల కోసం చెప్పిన చేసిన హామీలు, సూపర్ సిక్స్ లాంటి పెద్ద పెద్ద పథకాలు అన్నీ కూడా ఇప్పుడు పెను ప్రమాదానికి కూటమి ప్రభుత్వాన్ని దారితీస్తున్నాయి. ఉదాహరణకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రజల ముందుకు పోయి చెప్పిన పదాలు కొన్ని కొన్ని చూస్తే నిజంగా విడ్డూరం. యాభై ఏళ్ళకే ఏ pension B C, S C, S T, minority ఎప్పటి నుంచి ఇస్తారు? మహిళలకు, ప్రతి మహిళలకు పదిహేను వందల రూపాయలు, అది పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వయసు ఉన్న మధ్య వారికి ఇస్తాము అని చెప్పారు. కానీ ఎప్పటి నుంచి ఇస్తారు, ఎప్పటి నుంచి పంచుతారు? ఇవేవి కూడా చెప్పే ప్రయత్నం, చేసే ప్రయత్నం ఎక్కడ ఏ కోశానా కనిపించడం లేదు. ప్రస్తుతానికి తల్లికి వందనం. ఈ ఏడాది తల్లికి వందనం ఇవ్వకపోతే ఆర్థికంగా నెలకు ఐదు వేల నుంచి పదివేలు సంపాదించే తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది ప్రస్తుతం. అమ్మఒడి డబ్బులను స్కూల్ ఫీజు కింద జమ చేసుకునేవారు లేదా ఈ తల్లిదండ్రులు కొంత మాత్రం జమ చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అది వేసేలా కనిపించడం లేదు కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి దాదాపుగా తొంభై రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఈ పథకాల ఊసు లేదు, దీనిపై చర్చ లేదు. అయితే ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో చదివే పిల్లలను బడిలో నుంచి పంపించే కార్యక్రమం చేస్తారు. తల్లిదండ్రులను ఫీజులు కట్టాలని స్కూల్ యాజమాన్యం ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు. లేకపోతే డబ్బులు కట్టండి అంటూ అడుగడుగున విమర్శల పాలు చేస్తారు. అసలు తల్లికి వందనం ఇస్తారా ఇవ్వరా అనే విషయం పైన కూడా క్లారిటీ ఇవ్వలేదు కూటమి ప్రభుత్వం. వచ్చే ఏడాది అని అప్పుడు చెప్పారు. ఇప్పుడు ఇలాంటి వారి పరిస్థితి ఏమవుతుంది? ఒకవేళ ఇస్తామంటే ఎప్పటి నుంచి ఇస్తారు? ఎంతమంది పిల్లలకైనా ఇస్తారా? లేకపోతే ఒక్కొక్కలకు కూడా ఇవ్వకుండా ఎలాగో తల్లిదండ్రులకు ప్రశ్నిస్తారు కదా, ఆ ప్రశ్నించే గొంతులు ప్రశ్నించినప్పుడు డబ్బు ఇచ్చి ఎందుకు రోడ్డున పడాలి అని సైలెంట్గా ఊరుకుంటారా? అధికారం కోసం ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నారు. ఆ తల్లిని చూపిస్తూ నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. కట్ చేస్తే పదిహేను వేలు దేవుడెరుగు, రూపాయి గతి లేదంటూ ప్రజానికం రోడ్డు మీదకి వచ్చి అరిచే పరిస్థితి వస్తుంది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే ఈ పాటికి తల్లికి వందనం రాకపోదా? ఈ పాటికి రైతులకు సబ్సిడీ పైసలు రాకపోవా? ఈ పాటికి పెన్షన్ పడకపోవా? ఇవన్నీ కాదని మీకు ఓట్లు వేసినందుకు మాకు ఈ శిక్ష అంటూ ప్రజానికం మూడు నెలలకే బెడిసిగొట్టేలా రియాక్ట్ అవుతుండడం విశేషం. ఇక తాజాగా పెన్షన్లను తగ్గిస్తామనే వార్తలు ఇప్పుడు గుప్పమంటున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తొలి నెలలను ఏకంగా పెన్షన్ల సంఖ్యను తగ్గిస్తూ వస్తున్నారు. ఎందుకయ్యా ఇలా చేస్తున్నారంటే మాత్రం సమాధానం లేదు, కథనాలు చెప్తున్నారు అవి ఇవి అని. ఇంతకు ముందు వాళ్ళు కూడా పెన్షన్ లక్ష మందికి యాభై వేల మందితో తగ్గించాలని చూసినప్పుడు రచ్చ రచ్చ చేశారు. ఇప్పుడు కూడా అంతే, అనర్హులను తీసేస్తున్నామని ఆసాకు ఈసాకు చెప్పి పెన్షన్ల సంఖ్యను తగ్గించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది వాస్తవానికి నిజమే అయితే ఎనభై ఐదు లక్షల మంది రేషన్ కార్డు కేంద్ర ప్రభుత్వం ఓకే చెబితే కోటి నలభై ఏడు లక్షల మంది రేషన్ కార్డుని అందుకున్నారట. దాదాపుగా అరవై లక్షల మంది అందరినీ అనర్హులుగా తీసేస్తారా? క్లారిటీ అనేది కూటమి నుంచి లేనే లేదు. ఇవ్వాల్సినవి ఇవ్వకుండా, ఇచ్చేవి ఇవ్వకుండా, గతంలో గత ప్రభుత్వం మాదిరిగా పంచకుండా పూర్తిగా ఇప్పుడు మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కాదన్నట్టుగా ఇటీవల chandrababu నాయుడు గారే స్వయంగా సూపర్ సిక్స్ లాంటి హామీలను చూస్తుంటే భయమైతుంది, ఎలా చేయాలో అర్థం కావడం లేదంటూ స్వయంగా ఆయన నోటి నుంచి ఆనిముత్యాల మాదిరిగా ఈ మాదిరి వినబడుతున్నాయి. కానీ ఎన్నికలకు ముందు మాత్రం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు, బాబు సూపర్ సిక్స్ అన్నారు, యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు అన్నారు, లేదా నెలకు నిరుద్యోగ భృతి కింద మూడు వేల చొప్పున నిరుద్యోగులకు పంచుతామన్నారు, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, ప్రతి మహిళకు ఏకంగా నెలకు పదిహేను వందల రూపాయలు అన్నారు, ఇక మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ప్రతి రైతుకు ఏటా ఇరవై ఐదు ఇరవై వేల ఆర్థిక సహాయం అన్నారు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి నెత్తికి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున పంచుతామన్నారు. ఈ పంచేవి దేవుడెరుగు, అసలు ఇస్తారా ఇవ్వరా అన్నది క్లారిటీ లేదు. మరి ఎందుకు మేము వేసిన ఓటు ఏమైపోయింది? ఒక చదువుకునే విద్యార్థి నుంచి హాస్పిటల్కి వెళ్ళే వృద్ధుడి దాకా వ్యవస్థలు మొత్తం చిన్న భిన్నం. ఆరోగ్యశ్రీలో జగన్మోహన్ రెడ్డి గారు గుణాత్మకమైన మార్పులు తెచ్చారు. ఎక్కడో ఐదు లక్షల దాకా ఉన్న లిమిట్ను ఏకంగా ఆయన ఇరవై ఐదు లక్షలు పెంచారు ఆరోగ్యశ్రీలో. అలా ఆరోగ్యశ్రీ ఆ అమౌంట్ పెంచడమే కాదు, అనేక వైద్యకు వైద్యులకు సంబంధించిన అనేక పరీక్షలు, అనేక జబ్బులను అందులో చేర్చడం జరిగింది, లక్షల జబ్బులను. మరి ఈ జబ్బులన్నీ ఆరోగ్యశ్రీలోకి చేర్చడమే కాకుండా ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల లిమిట్ దాకా పెంచడం జరిగింది. కానీ వీటిని ఎక్కడికక్కడ నిలిపేసే కార్యక్రమం కూటమి పెద్దలు చేస్తున్నారు. ఇచ్చేవి డబ్బులు ఇవ్వకుండా, ఆరోగ్యశ్రీని సక్రమంగా జరగనివ్వకుండా అది పూర్తిగా దారి తప్పే పరిస్థితి వస్తుంది. రైతు భరోసా లేదు, ఉచిత గ్యాస్ సిలిండర్ లేదు, ఏ ఇతర కార్యక్రమాలకు చేయకుండా పూర్తిగా అవినీతికి అడ్డాగా మారిపోయిన కూటమి ప్రభుత్వాన్ని చూస్తుంటే బాధ కలుగుతుందని కన్నీరు పెట్టుకుంటున్నారు ప్రజానికం అంతా కూడా. ఎందుకేనా మీకు ఓట్లేసింది అంటూ విచ్చలవిడిగా ప్రశ్నిస్తున్నారు. పథకాల ఎఫెక్ట్ గెలిచారా ఓడారా అన్నది కాదు, ప్రజలకు గెలిచినాక మనం ఏం చేశామన్నది ముఖ్యం. అలా ఏమీ చేయలేనప్పుడు గెలిచి ఏం ఉపయోగం, ఎవరి కోసం ఈ గెలుపు అంటున్నారు ప్రజానికమంతా.